హాయ్ అండి, నేను మీ రూప. ఊరికో పేరు ప్రాంతానికో బస అంటారు కదండి, అలానే పద్ధతులు కూడా ఉంటాయి. ఇంకా మా సైడ్ పద్ధతి అనమాట, పెద్ద మనిషి అయిన అమ్మాయికి తీపి పెట్టడము. అంటే అమ్మ వాళ్ళ సైడ్ అయితే పెద్ద మనిషి అయితే భోజనం వండి తీసుకొస్తారు. కానీ ఇటు సైడ్ కొంచెం డిఫరెన్స్ అనమాట. అంటే ఎటు పద్ధతులు అటని చెప్పాను కదా, ఇటైతే పెద్ద మనిషి అయిన అమ్మాయికి ఇలా దగ్గర వాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ తీపి తీసుకెళ్ళి పెడతారనమాట. అలానే వాటితో పాటు నేను ఇక్కడ మూడు రకాల స్వీట్స్ అలానే కారం బూందీ అయితే తీసుకున్నాను. వాటితో పాటు అరటికాయలు కూడా, ఇంకా మనం పెట్టుకుంటే పువ్వులు కూడా ఉందండి. ఇక్కడ నేను పువ్వులు కూడా తీసుకున్నాను. ఇవన్నీ తీసుకువెళ్ళి అక్కడ అమ్మాయికి అయితే ఇవ్వాలి. అంటే ఏదైనా అప్పే కదా, మా ఇప్పుడు మనం పెడితే రేపు రేపటి రోజుల్లో మన పిల్లలకి వాళ్ళు తీసుకొచ్చి పెడతారు. సో అలా మాట ఇక్కడ. అదే అమ్మ వాళ్ళ సైడ్ అయితే మూలకు అంటే పెద్ద మనిషి అయినప్పుడు చక్కగా మూల కూర్చుని తినటమేనమాట, అలా వండి తీసుకొస్తారు. ఇక్కడేమో స్వీట్స్. సో ఇవన్నీ తీసుకెళ్ళి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ మనకి రిటర్న్ మనం తీసుకెళ్ళిన దానిలో ఒక్కొక్కటి రెండేసి అలా పెట్టి మళ్ళీ తిరిగి పంపిస్తారనమాట. ఈ లడ్డు మా వారికి చాలా బాగా నచ్చింది. ఇంతకీ మా పద్ధతులు ఎలా ఉన్నాయో చెప్పడం మర్చిపోకండి. ఇంతే ఈ వీడియో. బాయ్.